భారీ అంచనాలతో ప్రపంచవ్యాప్తంగా విడుదలైనటువంటి war 2 చిత్రం బాక్సాఫీస్ వద్ద మిక్స్డ్ టాక్ని సొంతం చేసుకున్నప్పటికీ కలెక్షన్ల రూపంలో సునామీ సృష్టిస్తూ ఉంది. మొదటి రోజు war 2 చిత్రం ప్రపంచవ్యాప్తంగా 110 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ వచ్చినటువంటి నేపథ్యంలో రెండవ రోజు ప్రపంచవ్యాప్తంగా ఈ war 2 చిత్రం ఎంత కలెక్ట్ చేసింది, ఏ ఏ ప్రాంతాల్లో కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, థియేటర్ ఆక్యుపెన్సీ ఎలా ఉంది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. war 2 మొదటి రోజు వసూళ్ళు ఒకసారి మనం చూసి తర్వాత రెండో రోజు ఎంత వసూలు చేసింది అనేది చూద్దాం. సూపర్ స్టార్ రజనీకాంత్ నటించినటువంటి కూలీ దెబ్బకు war 2 మీద గట్టి ప్రభావం పడింది. హిందీలో చెప్పుకోదగ్గ స్థాయిలో వసూళ్లు రాబడుతున్నప్పటికీ తెలుగు రాష్ట్రాలు అలాగే దక్షిణాది ప్రాంతాల్లో war 2ను ప్రేక్షకులు లైట్ తీసుకున్నట్లుగా వీళ్ళు రివ్యూ రాస్తున్నారు. తొలి రోజు హిందీలో 30 కోట్ల రూపాయలు, అలాగే ఆంధ్ర తెలంగాణలో కలిపి 25 కోట్ల రూపాయలు, Karnataka, Tamil Nadu, Kerala plus rest of ఇండియాలో కలిపి 5 కోట్ల రూపాయల చొప్పున ఇండియాలో 65 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ అయితే వచ్చాయి. ఓవర్సీస్లో war 2 చిత్రం 25 కోట్ల రూపాయలు వసూలు రాబట్టినట్లుగా తెలుస్తోంది. దీంతో హృతిక్ రోషన్ jr ntr సినిమాకి తొలి రోజు వరల్డ్ వైడ్గా 85 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ వచ్చినట్లుగా అంచనా వేస్తూ ఉన్నారు. నిన్న వేరే వాటిలో చూసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా ఈ war 2 సినిమా మొదటి రోజు కలెక్షన్స్లో భాగంగా 110 కోట్ల రూపాయల గ్రాస్ని సంపాదించినట్లు, గ్రాస్ కలెక్షన్స్ వచ్చినట్లుగా కొంతమంది అంచనా వేస్తున్నారు. మరికొంతమంది మాత్రం 85 కోట్ల రూపాయల మేరకు మాత్రమే గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయన్నట్లుగా అంచనా వేస్తూ ఉన్నారు. నెక్స్ట్ war 2 రెండవ రోజు వసూళ్లు కనుక ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే war 2 రెండవ రోజు ఆగస్టు 15, ఆ రోజు సెలవు దినం, వీకెండ్ కావడంతో war 2కి రెండవ రోజు బుకింగ్స్ బాగా జరిగాయి. హిందీతో పాటుగా తెలుగులో కూడా శుక్రవారం ప్రేక్షకులైతే థియేటర్లకు ఎగబడ్డారు. కూలీ సినిమా మేనియా నడుస్తున్నప్పటికీ ఆగస్టు 15 మాత్రం war 2 డామినేషన్ చూపించింది. రెండవ రోజు సాయంత్రం 5 గంటల వరకు war 2 సినిమాకి హిందీ వర్షన్లో 43% థియేటర్ ఆక్యుపెన్సీ, తమిళ వర్షన్లో 51% థియేటర్ ఆక్యుపెన్సీ, తెలుగు వర్షన్లో చూసుకున్నట్లయితే 65% మేర థియేట్రికల్ ఆక్యుపెన్సీ నమోదైంది. jr ntr కారణంగా తెలుగు రాష్ట్రాల్లో రెండవ రోజు ఆక్యుపెన్సీ పెరుగుతున్నట్లుగా విశ్లేషకులైతే చెప్తూ ఉన్నారు. రెండవ రోజు war 2 చిత్రం హిందీలో 25 కోట్ల మేర కలెక్షన్ రాబట్టింది. తెలుగు రాష్ట్రాల్లో 20 కోట్ల మేర కలెక్షన్ రాబడితే Tamil Nadu, Kerala, Karnataka plus rest of ఇండియాలో కలిపి 5 కోట్ల మేర ఇది కలెక్షన్స్ రాబట్టింది. ఇండియాలో 50 కోట్ల రూపాయల గ్రాస్ను రాబట్టిందని ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తూ ఉన్నాయి. అలాగే ఓవర్సీస్లో 15 కోట్ల రూపాయల చొప్పున ఇది గ్రాస్ రాబట్టినట్టుగా రెండవ రోజు అంచనా వేస్తూ ఉన్నారు. వరల్డ్ వైడ్గా చూసుకుంటే 70 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసిందని ట్రేడ్ పండితులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. సో రెండవ రోజు కలెక్షన్స్ విషయంలో చూసుకున్నట్లయితే కూలీ సినిమాకు కూడా ప్రపంచవ్యాప్తంగా 70 కోట్ల మేర గ్రాస్ రాబట్టినట్లుగా ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తూ ఉన్నారు. అలాగే war 2 సినిమా కూడా రెండవ రోజు ప్రపంచవ్యాప్తంగా 70 కోట్ల మేర గ్రాస్ రూపంలో కలెక్షన్స్ రాబట్టినట్లుగా ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తూ ఉన్నాయి. అంటే మొదటి రోజు మనం ఆగస్టు 14వ తేదీన బాక్సాఫీస్ వద్ద రెండు పాన్ ఇండియా సినిమాలు ఆ రోజు విడుదలై బాక్సాఫీస్ వద్ద పోటీ పడ్డాయి. ఒకటి బాలీవుడ్ నుంచి విడుదలైనటువంటి ఈ war 2 చిత్రం అయితే, మరొకటి కోలీవుడ్ నుంచి పాన్ ఇండియా చిత్రంగా విడుదలైనటువంటి కూలీ. ఈ రెండు ఆగస్టు 14వ తేదీన బాక్సాఫీస్ వద్ద పోటీ పడ్డాయి. అయితే మొదటి రోజు కలెక్షన్స్ విషయంలో మాత్రం వార్ 2ని వెనక్కి నెట్టి కూలీ ముందంజలో ఉంది. కూలీ మొదటి రోజు 170 కోట్ల రూపాయల గ్రాస్ రూపంలో ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్స్ రాబట్టినట్లుగా ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేశాయి. అలాగే ఈ war 2 చిత్రం చూసుకున్నట్లయితే 85 కోట్ల నుంచి 110 కోట్ల రూపంలో అంటే గ్రాస్ రూపంలో ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్స్ రాబట్టినట్లుగా అంచనా వేస్తున్నారు. అంటే కూలీ సినిమాతో పోలిస్తే ఈ war 2 మొదటి రోజు కలెక్షన్స్ రూపంలో మాత్రం కాస్త వెనకబడింది. కానీ రెండో రోజు మాత్రం war 2 పుంజుకుంది. పుంజుకొని ఈక్వల్గా కూలీకి ఈక్వల్గా ప్రపంచవ్యాప్తంగా గ్రాస్ రూపంలో కలెక్షన్స్ అయితే రాబట్టింది. రెండో రోజు చూసుకున్నట్లయితే వరల్డ్ వైడ్గా 70 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసింది అన్నట్లుగా ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తూ ఉన్నాయి. సేమ్ ఇదే ట్రేడ్ వర్గాలు ప్రపంచవ్యాప్తంగా కూలీ సినిమా కూడా రెండవ రోజు 75 కోట్ల మేర గ్రాస్ రూపంలో కలెక్షన్స్ రాబట్టినట్టుగా అంచనా వేస్తూ ఉన్నాయి. సో ఈ రెండు రోజుల కలెక్షన్ వార్ 2కి ప్రపంచవ్యాప్తంగా ఎంత ఉంది అనేది కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రెండు రోజుల కలెక్షన్ ప్రపంచవ్యాప్తంగా గ్రాస్ రూపంలో 155 కోట్ల రూపాయల మేర ఈ సినిమా కలెక్ట్ చేసినట్లుగా తెలుస్తూ ఉంది. ఈ సినిమా బడ్జెట్ ఏమో 400 కోట్ల రూపాయలు పైగా అయింది. ఇక ప్రీ బిజినెస్ ఎంత జరిగింది అనేది కనుక మనం చూసుకున్నట్లయితే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే 350 కోట్ల మేర షేర్ను వసూలు చేయాలి. అలాగే 700 కోట్ల రూపాయల గ్రాస్ వసూలును రాబట్టాల్సి ఉంది. ఈ సినిమా 700 కోట్ల రూపాయల గ్రాస్ని అలాగే 350 కోట్ల రూపాయల షేర్ని గనక కలెక్ట్ చేస్తే అప్పుడు బ్రేక్ ఈవెన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రకారంగా చూసుకున్నట్లయితే బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే కాస్త సమయం పట్టేటువంటి అవకాశం అయితే ఈ war 2 సినిమాకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాకపోతే మొదటి రోజుతో పోల్చుకుంటే కలెక్షన్ల పరంగా రెండవ రోజు war 2 సినిమా పుంజుకుంది. ఈరోజు మరింత పుంజుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే రేపు ఆదివారం కావడంతో అటు బాలీవుడ్లోను ఇటు tollywood లోను కోలీవుడ్లోను మిగతా రెస్ట్ ఆఫ్ ఇండియాలో కూడా ఈ సినిమా వసూళ్ళు అయితే పుంజుకునేటువంటి అవకాశం అయితే ఉంది. నిజంగా చెప్పాలంటే టికెట్ బుకింగ్స్ మొదటి రోజుతో పోలిస్తే రెండవ రోజు కాస్త మెరుగుపడింది. తర్వాత ఈరోజు మరింతగా టికెట్ బుకింగ్స్ అయ్యేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఈ రెండు రోజుల్లో కూడా ఈ war 2 చిత్రం వసూళ్ల పరంగా మరింత పుంజుకునేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. Thank you so much.